ఏడుకొండలవాడ, నా భార్య బిడ్డలు నువ్వే కాపాడాలి తండ్రి.
ఏంటిది?
వద్దు.
నన్ను వదిలిపెట్టండి, నన్ను ఆపకండి, నన్ను చావనివ్వండి
ఇదేమిటి నా డైలాగ్ మీరు చెబుతున్నారు
కదా. నీ డైలాగ్ నువ్వే చెప్తే రొటీన్. అవును,
నువ్వెందుకు చావాలనుకుంటున్నావు అనే కదా మీ ప్రశ్న. చెప్తాను. నేను రాజా గార్మెంట్స్ అని రెడీమేడ్ బట్టల ఫ్యాక్టరీ పెట్టాను. 25 లక్షలకు అమెరికా నుంచి ఆర్డర్ వస్తే షర్ట్లు ప్యాంట్లు అన్నీ తయారు చేసి పంపాను. అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అని ఆ మొత్తం సరుకు అంతా తిప్పి పంపేశారు. ఆ సరుకు అక్కడ అమ్ముడవక ఇక్కడ అమ్ముడవక మొత్తం గోడౌన్లోనే ఉండిపోయింది. అప్పుల వాళ్ళంతా మీద పడ్డారు. దాంతో గత్యంతరం లేక
నుయ్యే ఆత్మహత్య. ఆ సరుకంతా నేను లాభాలు కంపెడితే నాకేమిస్తావు?
నా పెట్టుబడి నాకు ఇచ్చేసి లాభం అంతా నువ్వే తీసుకో.
లాభం అంతా నాకు అక్కర్లేదు, 1 లక్ష చాలు.
తప్పకుండా.
అయితే పద.
ఇదే నా ఫ్యాక్టరీ. ఇది వాళ్ళు తిప్పి పంపేసిన సరుకు.
Good morning sir.
ఇదేమిటయ్యా బాబు, అమ్మి పెట్టి లాభాలు తెస్తానని చింపేసి చేతిలో పెడుతున్నావు.
నువ్వు మోస్తావా? ఈ షర్ట్లకి స్లీవ్లెస్ అని పేరు పెట్టి ఆ చంక చొక్కాలన్నమాట.
స్లీవ్లెస్సా
ఒక 4 షాపులకి లేటెస్ట్ మోడల్స్ అని చెప్పి శాంపుల్స్ పంపించు.
వీటిని ఏం చేయమంటారు సార్?
బాసు? మన స్లీవ్లెస్ షర్ట్స్ కి గొప్ప రెస్పాన్స్ వచ్చింది. మరో 10,000 షర్ట్లకు ఆర్డర్ వచ్చింది. అరే
ఆగు,
ఇదేమిటి
మరో latest model air free shirt, గాలి బొక్కల చొక్కా.
అంటే?
420.
బాసు, మొత్తం స్టాక్ అంతా అయిపోయింది. ఈ ప్లెయిన్ వైట్ షర్ట్లు మాత్రం ఓ 1000 పీసులు మిగిలిపోయింది.
అర్రే, షర్ట్ పాడైపోయింది.
ఒక షర్టు పోతే పోయింది కానీ మిగతా వాటిని ఏం చేయాలో ఆలోచించు బాస్.
హలో సార్, మళ్ళీ కొత్త మోడల్స్ ఏమైనా చేశారా?
అదే ఆలోచిస్తున్నామండి.
అరే ఈ షర్టు చాలా బాగుంది.
తుపుక్ తుపుక్ అని లేటెస్ట్ మోడల్.
ఎన్ని షర్ట్లు ఉన్నాయి సార్?
1000
ఆ 1000 షర్ట్లు నాకు ఇప్పించండి.
క్యాష్ కట్టి వెళ్ళండి.
సరే సార్.
మేనేజర్, 1000 కిళ్ళీలు.
हाँ, राजा गारमेंट से मैं चिट्टू बाबू बात कर रहा हूँ। अच्छा, मैं आज ही बॉम्बे आता हूँ।
ఈరోజా కుదరదు, రేపు వస్తానని చెప్పు.
Okay, I will come in the evening flight. Will finalize the matter today itself. Okay.
ఇంకో 10 నిమిషాల్లో పెళ్ళెట్టుకుని బాంబే వెళ్తావా?
ఆ పెట్టావులే జిప్పు. అవతల బాంబే నుంచి అంత పెద్ద ఆఫర్ ఉంటే పెళ్లి ఎగ్జిబిషన్ అంటావేంటి?
ఎవరికి అనుకుంటున్నావు పెళ్ళి?
ఎవరికి?
నీ భార్యకి.
అయ్య బాబోయ్, పనిలో పడిపోయి ఇంత అసలు విషయం ఇలా మర్చిపోయినట్టు.
ఇదిగో 1,00,000, త్వరగా వెళ్ళు.
పంతులు ముహూర్తానికి టైం అవుతుంది, చూసుకున్నావా?
అయ్యా, చిత్తం పసుపు రాయకుడు సిద్ధం చేసుకున్నానండి.
మరి ఖాళీ తొందరేను.
సార్,
అమ్మో, మళ్ళీ తగులుకున్నావంటే బాబు.
లగేజీ పెట్టావా?
అరటి గెలకి లగేజియా?
ఎస్.
నువ్వెక్కడ దొరికావయ్యా బాబు? అప్పుడేమో కూల్ డ్రింక్స్ లైసెన్స్ అన్నావు, ఇందాకేమో ఎర్ర చొక్కా పిత్తడి బిళ్ళ కూలి అన్నావు, ఇప్పుడేమో అరటి గెలకి లగేజ్ అంటావండి ఆయన. ఆహా, రైల్వే మినిస్టర్ షటప్ నోర్మి అనే రేంజ్కి ఎదిగిపోయావన్నమాట.
రైల్వే మినిస్టర్
కాదు, రైలు ఇంజిన్లో బొగ్గేసుకునేవాడిని. చేతీసే, నీ గుట్టు బట్ట బయలు చేయడానికే మారువేషంలో తిరుగుతున్నాను రా. అవునరే, రైలు ఇంజిన్లో వేయవలసిన బొగ్గుని బస్తాల్లోకి ఎక్కించి లాంటి వాళ్ళకి అమ్మేస్తున్నావంటే ఏంట్రా?
రామ రామ
రామారావు కమ్మే అన్నమాట. సరే, ఆ విషయం తెలిసింది అలా ఉంచు. అవునరే, పెందుర్తి నుంచి దువ్వాడ వరకు రైలు పట్టాలు పీకి పాత సామాన్లు కిలోలు ఎక్కడ అమ్ముతున్నావంటే ఏంట్రా?
కృష్ణ కృష్ణ.
ఇస్తారో చెప్పాడ్రా. రే, నువ్వు సామాన్యుడు కాదురా, నిన్ను చంపేస్తాను. నిన్ను జాంకాయలో బాంబులు పెట్టి పంజాబ్ టెర్రరిస్టులు అమ్ముతారా నువ్వు? నువ్వు సామాన్యుడు కాదురా రే, నువ్వు దేశద్రోహి. నిన్ను వదిలిపెట్టను, నిన్ను ఇమీడియట్ గా ఉద్యోగంలోకి పీకేస్తున్నాను.
అయ్యో బాబు, అంత పని చేయకండి, పిల్లలు లేని వాడిని. బాబు బాబు, మీరేం చేయమన్నా చేస్తాను.
కన్ఫర్మా?
Confirm, no waiting list.
అయితే పని చేయి, ఇక్కడి నుంచి ఢిల్లీ వరకు ఆకుండా ట్రైన్ టైప్ లో పరిగెత్తు. ప్యాసింజర్ కాదు, మెయిలు వెళ్ళు. జన్మలో తిరిగిరాడు.
సంప్రదాయం నమమ. దండం పెట్టుకోండి. అయ్యా, పెళ్లి కుమార్తె చూసారండి.
ఆపండి. ఎవడు ఎవడ్రా నా పెళ్ళాన్ని పెళ్లి చేసుకునే సెకండ్ హ్యాండ్ నా కొడుకు?
నువ్వు కానీ
చిత్తం శ్రీ రాఘవేంద్ర శ్రీరాత్మ.
ఆపండి, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు.
ఎవడడ్డొచ్చినా సరే ఈ పెళ్ళి ఆగదు.
రొయ్యలాడు, డబ్బు కోసం కక్కుర్తి పడి ఇంత నీచానికి దిగజారుతావా? ఛీ, నువ్వు అసలు మనిషివేనా? ఇదిగో ఇదిగోరా నీ 1,00,000 రూపాయలు. ఇది నేను ఎవరిని మోసగించి దొంగతనం చేసి సంపాదించిన డబ్బు కాదు. నా తెలివితేటలను పెట్టుబడిగా పెట్టి రక్తాన్ని చెమటగా మార్చి రాత్రింబవళ్ళు కష్టపడితే వచ్చిన డబ్బురా. ఇదిగో,
పర్సపోజ్ కొన్ని లక్షల రూపాయలు తెచ్చిచ్చినా ఈ పెళ్లి ఆగదు,
ఆగి తీరాలి.
జరిగి తీరాలి.
ఎలా జరుగుతుందో నేను చూస్తాను.
ఎలా జరగదో నేను చూస్తాను. చూస్తారే రా పెళ్లి కూతురు తీసుకురండి.
ఆగండి.
కుంతి, నువ్వా?
అవునన్నయ్య, పెళ్లి వదిన కాదు నాకు.
నిజమా?
నిజమేరా అయ్యా, ఈ సంబంధం కుదిర్చింది మీ మామగారే. లక్షాధికారుల సంబంధం, ఖర్చులన్నీ భరించి ఆయనే ఈ పెళ్లి జరిపిస్తున్నారు.
తప్పు మరి నా అల్లుడు అన్నం తినడానికి కూడా ఈ లేనంత పనుల్లో పడిపోయి బిజీ మీద బిజీ అయిపోయాడు. కానీ అల్లుడు ఏళ్ళ పొట్టును అన్నం తినకపోతే అల్ప దెబ్బ తినేస్తుంది.
మావయ్య,
అబ్బాబు మరి అంత ఇదిగా పిలిచేయకు, నా మనసు అదో మాదిరిగా అయిపోద్ది. అసలే మనం ఎక్స్పర్ట్ వాళ్ళం, అందుకే ఇన్నాళ్ళు నిన్ను కట్టబెట్టాను, నీ పిల్లాన్ని కాకుండా చేశాను.
మీరు అలా చేయబట్టే అన్నయ్య గారు వాడొక దారి తెన్ని ఎత్తుక్కుని ప్రయోజకుడు అయ్యాడు.
ఉన్న డిగ్రీలకి తెలివితేటలకి మనవాడు ఎప్పుడూ బ్రహ్మాండమైన ప్రయోజకుడు అయ్యేవాడమ్మా. ఈ పూర్పు హారుగాడు అడ్డం పడి.
నేను అడ్డం పడటం ఏంటండి? ఆరో బళ్ళో బుధుడు, ఏడో బళ్ళో శని అడ్డం పడుతున్నారు. ఒక్క నెల రోజులు చూడండి, మీ అల్లుడి గారికి రాజయోగం బట్టి పూంపుహారే పూంపుహార్.
చూడరో, ఇంకొక పాలి పూంపుహారు అన్నావంటే నీ బతుకు పప్పు చారులో ఉప్పు చేప అయిపోద్ది. ఎవరినైనా కట్టబడి పైకి రమ్మని చెప్పాలి కానీ గాచారం గోచారం అని ఎదవకోళ్ళు చెబుతావా? నీలాంటి ఎదవాదలు నమ్మే ఇండియాలో సగం మంది షాకులు లాంటి కుర్రోళ్ళు సంక్రాంతికి పోతున్నారు.
ఏమండే శాస్త్రాన్ని మరీ అలా తీసి పారేయకండి.
చేసి నోరు శాస్త్రం గీత్రం అన్నావంటే దాని శాబ్దం పెట్టించి దాని పిండాకుడిని చేత తినిపించేస్తాను. సపోజ్ పర్ సపోజ్ మా అల్లుడిని తీసుకో, ఆడు ఇంకో నెలల పాటు నీ శిష్యరకం చేస్తే ఈ పాటి జగదాంబ సెంటర్లో చిలక చూసుకుని చెప్పుకుని పిడత కందిపప్పు తినేవాడు. ఇప్పుడు చూడు, కట్టబడ్డాడు, ఒంటికి పని చెప్పాడు, నెల తిరక్క ముందే లచ్చ సంపాదించాడు. అల్లుడు, ఈ పాలు నీ జాతకం ఆడు ఈడు చెప్పక్కర్లేదు, నేను చెప్తాను. నువ్వు ఇలాగే కంటిన్యూ అయిపో, సంవత్సరం తిరగకుండా కింగ్ కాదు ఆడ అమ్మ మొగుడు అయిపోతావు.
ఆ చెప్పావులే నిజం. సపోజ్ పర్ సపోజ్
ఆ చెయ్యేటి తీసే ఏదప్పుడు శోభనం అయిపోయినట్టు ఫీల్ అయిపోతావు.
పట్టావులే పీత, చేసావులే శోభనం,
ఆ వేసావులే గేలం, వేసానులే ఐదా.
తెచ్చానుగా లక్ష.
అది నాకు కాదు, నీ చెల్లెలి పెళ్ళికి.
మరి నా శోభనం?
aa okkati adakku.
గట్టి మేడం, గట్టి మేడం.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదశతం.
ఎవరిదా కేక?
ఇంకెవరిదండి, మన రమ్మమ్మ గారిదే.
రమ్మమ్మదా? రమ్మమ్మ, అమ్మాయి, అమ్మాయి,
రమ్మమ్మ, రమ్మమ్మ గారు, రమ్మమ్మ గారు
ఇక్కడ డాడీ.
అమ్మాయి, ఏమిటి అలా అరిచావు? ఏమైందమ్మా?
ఏమీ కాలేదు.
నువ్వా లోపల ఏం చేస్తున్నావు అక్కడ?
aa okkati adakku.